వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు స్వయంగా పంపిన సుదర్శన చక్రం. భద్రాచలం శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానం గర్భగుడిపై ఉన్న సుదర్శన చక్రం ఎవరు తయారు చేసింది కాదు. మరి అది ఎలా వచ్చిందంటే, భక్త రామదాసు తాను ఆలయ నిర్మాణం నిర్మించిన తర్వాత ఆలయం పైభాగాన సుదర్శన చక్రం ప్రతిష్ఠించడానికై గొప్ప గొప్ప శిల్పులను రప్పించి వారి చేత సుదర్శన చక్రాన్ని తయారు చేయిస్తున్నారు. కానీ వారు ఎన్నిసార్లు ప్రయత్నించినా అది విరిగిపోవటమో లేక సరిగా రాకపోవటమో జరుగుతూ ఉంది. కలత చెందిన రామదాసు కలలో ఆ రాత్రి సీతారామచంద్రుడు ప్రత్యక్షమై, భక్త, సుదర్శన చక్రం అంటే మహిమాన్వితమైనది, దాన్ని సామాన్య మానవులు నిర్మించలేరు. అందుకే నేను నీకు నా సుదర్శన చక్రాన్ని ఇస్తున్నాను, అది గోదావరిలో ఉంది, తెచ్చి ప్రతిష్ఠించు అంటూ కలలో రాముల వారు కనిపిస్తారు రామదాసు గారికి. మరుసటి రోజు గజ ఈతగాళ్లతో రామదాసు గారు వెతికించారు, కానీ కనిపించలేదు. మళ్ళీ రాముడు కలలో కనిపించి, అది నా మీద అమితమైన భక్తిని పెంచుకున్న నీకు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పటంతో స్వయంగా రామదాసే వెళ్ళి గోదావరి మాతకు నమస్కరించి రామచంద్రుని స్తోత్రం చేసి గోదావరిలో చేతులు పెట్టగా వచ్చి ఆ సుదర్శన చక్రం చేతిలో ఆగింది. ఆ సుదర్శన చక్రమే ఇప్పుడు మనం చూస్తున్నది. భద్రాచలంలో ఉన్న సుదర్శన చక్రం అన్నమాట. ఇంతటి ప్రాశస్త్యము ఉన్నది కనుకే భద్రాద్రి మహాపుణ్యక్షేత్రమే విలసిల్లుతోంది ఇప్పటికీ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. Jai sriram.